Paris Olympics లో భారత్ కు నాలుగో పతకం ఖాయమైంది. యాభై కేజీల రెజ్లింగ్ విభాగంలో భారత రెజ్లర్ వినేష్ ఫోగట్ ఫైనల్ కు దూసుకెళ్లింది. సెమీస్ లో క్యూబా రెజ్లర్ లోపేస్ తో జరిగిన పోరులో ఫోగట్ ఐదు సున్నా తేడాతో ఘన విజయం సాధించింది. olympics రెజ్లింగ్ చరిత్రలో ఫైనల్ కు వెళ్లిన తొలి భారత మహిళగా వినేష్ చరిత్ర సృష్టించింది. ఇక తుది అంకంలో గెలిస్తే ఆమె పేరు సువర్ణాక్షరాలతో మారుమోగుతుంది. నేడు జరగనున్న ఫైనల్ మ్యాచ్ లో యుఎస్ఏ రెజ్లర్ తో పోటీ పడనుంది. సెమీస్ కు ముందు నిన్న రెండు మ్యాచ్లు జరిగాయి. ప్రీ క్వార్టర్స్ లో జపాన్ కు చెందిన డిఫెండింగ్ ఛాంపియన్ సుసాకికి భారత రెజ్లర్ షాక్ ఇచ్చింది. ఆ తర్వాత జరిగిన క్వార్టర్స్ లో యుక్రెయిన్ రెజ్లర్ లివచ్ పై ఏడు ఐదుతో నెగ్గింది. టోక్యో olympics లో స్వర్ణంతో మెరిసిన నీరజ్ చోప్రా పారిస్ లోనూ దుమ్ము రేపాడు. జావెలిన్ త్రో పోటీల్లో వరుసగా రెండోసారి ఫైనల్ కు దూసుకెళ్లాడు. మంగళవారం జరిగిన క్వాలిఫికేషన్ రౌండ్ లో ఈటెను నీరజ్ ఎనభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు మీటర్ల దూరం విసిరాడు. తొలి ప్రయత్నంలోనే అంత దూరం ఒడిశాను విసిరి పతకం వేటలో అడుగు ముందుకేశాడు. చోప్రాకు ఇది కెరీర్లోనే రెండో అత్యుత్తమ ప్రదర్శన కావడం విశేషం. olympics లో ఫైనల్ చేరాలన్న హాకీ భారత జట్టు ఆశలకు గండిపడింది. జర్మనీతో జరిగిన సెమీ ఫైనల్లో ఇండియా రెండు మూడు తేడాతో పోరాడి ఓడింది. సూపర్ ఫామ్ తో సెమీస్ చేరిన హర్మన్ ప్రీత్ సేన కీలక పోరులో తీవ్రంగా శ్రమించినప్పటికీ విజయ తీరాలకు చేరుకోలేకపోయింది. ఇక కాంస్యం కోసం ఈ నెల ఎనిమిదిన స్పెయిన్తో భారత్ తలపడనుంది. గత olympics పోరులో జర్మనీని ఓడించి కాంస్యం నెగ్గగా ఈ విజయంతో ఆ జట్టు ప్రతీకారం తీర్చుకున్నట్టయింది. విశ్వ క్రీడల్లో భారత టేబుల్ టెన్నిస్ పురుషుల టీం కథ ముగిసింది. శరత్ కమల్, మానవ్ ఠక్కర్, హమిత్ దేశాయ్ త్రయం క్వార్టర్స్ బెర్త్ సాధించలేకపోయింది. చైనా జట్టుతో జరిగిన పదహారవ రౌండ్ ఫైనల్లో భారత బృందం సున్నా మూడుతో ఓటమి పాలైంది. ఇప్పటికే వ్యక్తిగత విభాగంలో పతకం కోల్పోయిన పెడ్లర్లు జట్టుగాను తీవ్రంగా నిరాశపరిచారు. ఇక టీటీలో క్వార్టర్స్ చేరిన మహిళల త్రయంపై భారత ఆశలు మిగిలాయి. మనికా బత్రా, ఆకుల శ్రీజ, అర్చనా కామత్లతో కూడిన భారత జట్టు రొమేనియాపై గెలుపొందింది.